ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ మాసపు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముఖ్యంగా ముందుగా ఈ ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించినట్టయితే, ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా కుజుడు మనకు ఏప్రిల్ మూడు తర్వాత కర్కటక రాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ప్రస్తుతము కుజుడు మనకి మిథునం నుంచి కర్కటంలో కర్కటక రాశిలోకి మూడవ తేదీన సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అదేవిధంగా మనకి ఏప్రిల్ పదమూడు వరకు వక్రగతిలో ఉంటాడు, అంటే రిట్రోగేట్లో ఉంటాడు. ఆ తర్వాత రుజుమార్గంలో ప్రయాణం చేస్తాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితి కనుక ఈ మాసంలో చూసుకున్నట్టయితే బుధుడు మనకు మీనరాశిలో ఉన్నాడు. ఏప్రిల్ ఏడు నుంచి రుజుమార్గంలోకి బుధుడు ప్రయాణం చేస్తాడు. ఇక రవి వచ్చేసి మనకి రవిగ్రహం యొక్క స్థితి మీనరాశిలో ఏప్రిల్ పద్నాలుగు వరకు ఉంటాడు. ఆ తర్వాత మేషరాశిలోకి సంచారం చేస్తాడు. ఇక గురువు వచ్చేసి వృషభ రాశిలో వృషభ రాశిలో ఉన్నాడు. శని మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, అదేవిధంగా కేతువు కన్యరాశిలో సంచారం. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా ఈ మాసం ప్రారంభం నుంచే శని మనకి కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. కాబట్టి దాదాపుగా అన్ని రాశుల వారికి ఈ శని గ్రహము రెండున్నర సంవత్సరాల యొక్క ఫలితాలలో మార్పు అనేది ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది. ఇక అది కాకుండా ముఖ్యంగా ఈ ముప్పైవ తేదీ రోజు దాదాపుగా షష్ఠ గు షష్ఠగ్రహ కూటమి కూడా మనకు మీనరాశిలో కలుగుతుంది. అయితే మీనరాశిలో ఒకరోజు తర్వాత ముఖ్యంగా చంద్రుడు మనకు మేషరాశిలోకి సంచారం చేసిన తర్వాత దాదాపుగా ఏప్రిల్ పద్నాలుగు వరకు ఐదు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ మాసంలో అనగా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. Mithuna rasi వారికి ఈ ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఒకసారి చూసినట్టయితే ముందుగా వీరికి ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాము. ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాలలో ఈ రాశి వారికి సంచారం చేస్తున్నాయో చూసి ఆ సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనకి కుజుడు వీరికి రెండవ స్థానంలో సంచారం చేస్తాడు. ఇక శుక్రుడు వచ్చేసి దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక బుధుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా రవి వచ్చేసి మనకు దశమంలోను ఏప్రిల్ పద్నాలుగు వరకు సంచారం చేస్తాడు. ఆ తర్వాత లాభస్థానంలోకి రవి యొక్క సంచారం అనేది ఈ రాశి వారికి ఉంటుంది. ఇక శని వచ్చేసి వీరికి దశమ స్థానంలోను, గురువు పన్నెండవ స్థానంలోను, రాహువు పదవ స్థానంలోను, కేతువు నాలుగవ స్థానంలోను సంచారం చేస్తున్నారు. ఇవి Mithuna rasi వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని చూసినట్టయితే ముందుగా ఏ ఏ గ్రహాలు ఎటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగజేసేటటువంటి గ్రహాలను కనుక ఒకసారి మనం చూసినట్టయితే వీరికి బుధుడు ఈ మాసంలో మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఇక రవి కూడా దశమంలోను తర్వాత లాభస్థానంలోనూ సంచారం చేస్తున్నాడు. అంటే రవిగ్రహం కూడా Mithuna rasi వారికి ఈ మాసంలో అనుకూలంగా ఉన్నాడు, చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా ఈ బుధగ్రహం వల్ల Mithuna rasi వారికి ఏదైతే రాష్ట్రాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో Mithuna rasi వారికి ఈ వా ఈ మాసం చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు, పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ఏదైతే వ్యాపారాలు చేస్తున్నారో వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఈ మాసము చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీ యొక్క ఎఫర్ట్స్ వల్ల శత్రువులను జయిస్తారు, గౌరవ మర్యాదలు అనేవి సమాజంలో పెరుగుతాయి. భార్య వల్ల లాభం కలిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా Mithuna rasi వారికి గోచరిస్తున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. వివాహ ప్రయత్నాలు కూడా ఈ మాసంలో Mithuna rasi వారికి సఫలీకృతమయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, అనుకూలంగా ఉంటాయి. ఇక రవిగ్రహము ముఖ్యంగా చాలా అనుకూలంగా మనకి Mithuna rasi వారికి ఈ మాసంలో ఉన్నాడు కాబట్టి రవి ముఖ్యంగా మనకు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు, లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి తృతీయాధిపతి అయినటువంటి రవి దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కార్యసిద్ధి అనేది ఉంటుంది. ధైర్యంగా ముందుకు వెళ్తారు. ధైర్యంగా ముందుకు వెళ్ళి కొత్త ప్రాజెక్ట్స్ని కూడా తీసుకొచ్చి వాటిని సక్సెస్ఫుల్గా మీరు డెలివరీ చేయగలుగుతారు. మీరు అనుకున్నటువంటి గోల్స్ని సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా అన్నింటా విజయం కనిపిస్తుంది. మీ పై అధికారులు కూడా మీకు అనుకూలంగా ఉంటారు. పై స్టేటస్లో ఉన్నవారు కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఇంక్రిమెంట్స్ కానీ కొత్త అవకాశాలు కానీ వచ్చేటటువంటి సూచనలు అధికంగా మనకు గోచరిస్తున్నాయి. మీకు పనికి తగినటువంటి ఫలితము తప్పకుండా Mithuna rasi వారికి ఈ మాసము అందుతుంది. అన్నింటా విజయాలు కలుగుతాయి. ధన విషయంలో కూడా అభివృద్ధి అనేది ముఖ్యంగా చాలా చక్కగా Mithuna rasi వారికి ఉంటాయి. సోదరి సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు కూడా మనకు అధికంగా Mithuna rasi వారికి గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే ఉద్యోగం లేని వారికి కూడా ఈ మాసంలో తప్పకుండా Mithuna rasi వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగ అవకాశాలు కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. అయితే మీరు పనిచేసే చోట కూడా కాస్త ఏదైనా మార్పులు కలిగేటటువంటి అవకాశాలు కూడా Mithuna rasi వారికి ఈ మాసం గోచరిస్తుంది. మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే బాధ్యతలు అనేవి ఉంటాయో ఆ బాధ్యతలు కూడా పెరిగేటటువంటి అవకాశాలు Mithuna rasi వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసినట్టయితే విద్యార్థులకు కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఎందువల్లంటే Mithuna rasi వారికి చతుర్థాధిపతి, ప్రాథమిక విద్య చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు మనకి చక్కటి ఇంట్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి మీకు విద్యార్థులకు కూడా చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి ఈ మాసంలో అనేది కనుక ఒకసారి మనం చూసినట్టయితే, ముఖ్యంగా కుజుడు శుక్రుని యొక్క సంచారం అంతగా అనుకూలంగా లేదు కాబట్టి కుజుడు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా ఆరవ అధిపతి అదేవిధంగా లాభాధిపతి అయినటువంటి కుజుడు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కాస్త కంటికి సంబంధించినటువంటి ఇబ్బంది లేదా భార్యకు సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండవ స్థానము వాక్కుకు సంబంధించినటువంటి స్థానము, అదేవిధంగా కుటుంబానికి సంబంధించిన స్థానం కాబట్టి మీ యొక్క వాక్కు కఠినంగా ఉండకుండా చూడండి, గొడవలు లేకుండా ఉండకుండా లేకుండా చూడండి, గొడవలను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మనకు Mithuna rasi వారికి చక్కగా ఉంటుంది. చిన్న చిన్న మానసికంగా ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఇక శుక్రుని వల్ల కూడా కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి శుక్రుడు ముఖ్యంగా పంచమాధిపతి అదేవిధంగా పన్నెండవ అధిపతి అయినటువంటి శుక్రుడు దశమంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి సంతానానికి సంబంధించినటువంటి విషయాల్లో ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి Mithuna rasi వారికి కలుగుతాయి. ఇక ఈ రాశి వారు హనుమంతుణ్ణి పూజించండి ఈ మాసంలో. తద్వారా ఏదైతే మనము ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు జరుగుతున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మజాతకంలో గనక మీకు దశ అంతర్దశలు అంతగా అనుకూలంగా లేవు అని అనుకుంటే, అదేవిధంగా గోచారంలో కూడా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి కనుక అనుకుంటే అప్పుడు మాత్రమే మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి అని గమనించండి. ఇవి స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.